హాయ్ పిల్లలు, ఈరోజు బాలభారతం నాలుగో భాగం చెప్పుకుందాం. నిన్న మూడో భాగం కొంతమంది విన్నారు, కొంతమంది వినలేదు. కాబట్టి విన్నవాళ్ళు వినని వాళ్ళకి మళ్ళీ షేర్ చేసి ఈ కథని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. మరి నాలుగో భాగంలోకి వచ్చే ముందు నిన్న మూడో భాగం ఎంతవరకు చెప్పామో ఎక్కడ ఆపామో జ్ఞాపకం చేసుకుందాం. గాంధారికి ధృతరాష్ట్రుడికి పెళ్ళయింది. అయితే ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కాబట్టి గాంధారి కూడా తనకి కళ్ళకి గంతలు కట్టుకుని ఆ భాగ్యాన్ని, దృష్టిని చూడడం అనేటువంటి భాగ్యాన్ని త్యజించింది. అంతవరకు కథ చెప్పుకున్నాం. ఈరోజు నాలుగో భాగం చెప్పుకుందాం. మరి చంద్రవంశము సూర్యవంశము అని క్షత్రియుల్లో రెండు వంశాలు ఉన్నాయన్నమాట. ఆ వంశాల్లో చంద్రవంశములో ఒక ప్రఖ్యాతిగాంచిన రాజులలో యయాతి అనే రాజు ఒకడున్నాడు. అతడు కుమారుల్లో యదువు, యదువంశానికి మూల పురుషుడు అనమాట. అతని పేరు యదువు కాబట్టి ఆ యాదవ వంశానికి అతను మూల మూల పురుషుడు. అతడికి పుత్రికలున్నారు. ఆ పుత్రికల ద్వారా వృద్ధి చెందిన వంశాలలో వృష్టి అనే ఒక వంశం ఉంది, వృష్టి వంశం ఉంది. ఆ వృష్టి వంశంలో సూర్యుడు అనే ఒక రాజుకి వసుదేవుడు అనే కుమారుడు, ఏ మరి పృథ అనేటువంటి ఒక కూతురు, ఆ కూతురు వెనకాల ఇంకొక ఇద్దరు కూతుళ్ళు కూడా కలిగారనమాట. ఎవరికి? సూర్యుడు అనే రాజుకి. అయితే ఈ సూర్యుడు యొక్క ఫ్రెండ్, స్నేహితుడైనటువంటి కుంతిభోజుడు అనేటువంటి రాజుకి పిల్లలు లేరు. పిల్లలు లేకపోవడం వల్ల మరి ఆయనకు ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు కదా, పృథుతో పృథతో పాటు ఇంకో ఇద్దరు ఉన్నారు కదా. అంచేత ఏం చేశారంటే పృథని నాకు ఇవ్వండి అని చెప్పి పృథని కుంతిభోజుడు పెంచుకున్నాడు. కుంతిభోజుని ఇంటి పెరిగింది కాబట్టి పృథకి కుంతి అని పేరు వచ్చింది. ఈ ఈ కుంతీదేవి ఆయన ఇంట్లో పెరుగుతోంది. ఈ లోపున ఒక రోజుని దూర్వాస మహర్షి వచ్చాడు. ఆయన అంటే అందరికీ భయమే, తెలుసు కదా మీకు, దూర్వాసుడికి కోపం ఎక్కువని. అంచేత ఏం చేశాడంటే కొన్నాళ్ళు ఇక్కడ ఉంటాను అని చెప్పాడు. అప్పుడు కుంతిభోజుడు తన కుమార్తె అయిన కుంతిని పిలిచి, అమ్మాయి, ఈయన దూర్వాస మహర్షి శివాంశ సంభూతుడు, ఈయనకి కోపం ఎక్కువ, ఈ మునికి కోపం రాకుండా నువ్వు సపర్యలు చెయ్యమ్మా అని చెప్పి నియమించాడు. అయితే కుంతీదేవి చాలా మంచిది. అయితే ఆవిడ తండ్రి చెప్పినట్టు చక్కగా దూర్వాస మహర్షికి సేవలు చేసింది. చేయడంతో అప్పుడు ఆయన వెళ్ళిపోయేటప్పుడు ఏమన్నాడంటే, అమ్మాయి, నువ్వు నాకు చాలా బాగా సేవలు చేసావు కాబట్టి నీకు ఒక మంత్రాన్ని ఇస్తున్నాను. ఈ మంత్రాన్ని పఠించి నువ్వు తలుచుకుంటే ఎవరు నువ్వు ఎవరిని తలుచుకుంటే వాళ్ళు వచ్చి నీకు ఒక బిడ్డను ప్రసాదిస్తారని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. అయితే పాపం ఈవిడ కొంచెం చిన్నమ్మాయి కదా, కుంతీదేవి. అసలు ఈ మంత్రం నిజంగా మహిమగలది అవునా కాదా అసలు అను చూద్దామని చెప్పి ఏం చేసిందంటే, ఓ రోజు తెల్లవారు ఇలా బయటకు వచ్చేటప్పటికి ఉదయిస్తున్న సూర్యుడు కనిపించాడు. వెంటనే ఈవిడేం చేసింది, ఆలోచనారహితంగా ఆ సూర్యుడిని చూసి మంత్రాన్ని చదివి ఆ దినకరుణ్ణి ఆహ్వానించేసేసి, తీరా వెంటనే సూర్య భగవానుడు ఆవిడ ముందుకు వచ్చేసాడు. వచ్చేటప్పటికి భయపడిపోయి ఏంటి బాబు ఇలా వచ్చేసాడు అనుకుంది. అప్పుడు సూర్యభగవానుడు ఏమన్నాడో తెలుసా, ఇప్పుడు కూడా మంత్రం అనేది వృధా కాకూడదు, నువ్వు భయపడకు, నీకు నా అంశంతో చక్కటి కొడుకు పుడతాడు, వాడు మహావీరుడు పరాక్రమవంతుడు అవుతాడు అని చెప్పాడు. అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఈవిడక ఈవిడికి గర్భం వచ్చి ఈవిడొక మగ శిశువుని ప్రసవించింది. ఆ పిల్లాడు ఎలా ఉన్నాడో తెలుసా, దేదీప్యమానంగా వెలిగిపోతున్నాడు, ఎంతో అందమైనవాడు, కవచ కుండలాలతో పుట్టాడు. కవచ కుండలాలంటే అంటే చెవులకు కుండలాలు, కవచం అంటే శరీరం మీద ఒక కవచం ఉంది, అది అభేద్యమైనదనమాట. దాన్ని ఎవరు కూడా చీల్చి అతన్ని చంపలేరు, అలాంటి దాంతో పుట్టాడు. అయితే పాపం చాలా ముద్దొస్తున్నాడు, కానీ కుంతీదేవికి చాలా బాధగా ఉంది. తను చేసింది అనవసరంగా, అసలు ఈ మంత్రం నిజంగా పనిచేస్తుందా లేదా అని, ఆ అనవసరంగా నేను దీన్ని మంత్ర మంత్రాన్ని నేను పఠించడం వల్ల నాకింత దుర్గతి పట్టింది, పెళ్లి కాని అమ్మాయిని నాకు నాకేమో ఈ పిల్లాడు పుట్టేశాడు, ఈ పిల్లాడిని పారేయలేను, ఉంచుకోలేను అని చెప్పి లోకం నన్ను నిందిస్తుంది కదా అని చెప్పి కన్నీరు మున్నీరుగా ఏడ్చి ఆఖరికి ఏమీ చేయలేక ఒక చెక్కపెట్టెలో పెట్టి ఎవ్వరూ చూడకుండా అర్ధరాత్రి సమయంలో గంగా నదిలో వదిలేసి వచ్చేసింది. ఆ తర్వాత కొన్నాళ్లకి కుంతిభోజుడికి కుంతిభోజుడు కుంతీదేవికి స్వయంవరాన్ని ప్రకటించాడు. ఆ స్వయంవరంలో పాండురాజుకి మెడలో వేసి పాండురాజుని భర్తగా వరించిందనమాట కుంతీదేవి. అయితే ఈ కుంతీదేవితో పాటు ఈ పాండుభూపతికి పతికి మద్రదేశాధిపతి కుమార్తె అయినటువంటి మాద్రి, శల్యుడి చెల్లనమాట, ఆ అమ్మాయిని కూడా అతను పెళ్లి చేసుకున్నాడు. ఇలా ఉంటూ ఉండగా ఏ మరి ఒకసారి పాండురాజు ఏం చేశాడంటే, వేటంటే చాలా ఇష్టం పాండురాజుకి, మృగయా వినోదం అంటారు. వేటంటే ఇష్టం వల్ల తన భార్యలిద్దరినీ వెంట పెట్టుకుని ఆ పక్కన సమీపంలో ఉన్న ఒక అడవికి వెళ్ళాడు. వెళ్ళి ఏం చేశాడంటే పాపం ఒక వాళ్ళకి సమీపంలో అక్కడ ఒక లేళ్ల జంట కనిపించింది. ఆడలేడి మగలేడి సంతోషంగా విహరిస్తున్న టైంలో పాండురాజు ఏం చేశాడంటే ఆ జోడీలో ఉన్నటువంటి ఆడలేడిని బాణం వేసి కొట్టేశాడు. పాపం ఆ బాణం వేసి కొట్టేసరికి ఆడలేడి విలవిల్లాడుతూ ప్రాణాలు విడిచింది. దాంతో అప్పుడు ఆ ఆ లేడీ యొక్క మొగలేడి ఏ మనుష్య భాషలో ఇట్లా మాట్లాడింది. నేను కిందముడనే ఋషిని, నా భార్య మనిద్దరూను లేళ్లగా మారి జంటగా విహారం చేద్దామంటే సరదాగా ఇద్దరు లేళ్లుగా మారి తిరుగుతున్నాం. ఆ టైంలో నువ్వు మా నా భార్యను కొట్టేశావు, నా భార్య చనిపోయింది. అలాగే నాలాగే నువ్వు కూడా చాలా నీ భార్యలతో నీ భార్యలతో తిరుగుతూ నీ భార్యల్ని ముట్టుకుంటే నువ్వు కూడా నాలాగే మరణిస్తావని చెప్పి శాపం పెట్టాడు. ఆ శాపం వినడంతోనే పాపం పాండురాజు చాలా పశ్చాత్తాపడి, అయ్యో ఆయన ఋషి అని నాకు తెలియదు, మామూలు లేడు అనుకున్నానని చెప్పి దుఃఖితుడయ్యాడు. అయ్యి అతడు విరాగిగా అయిపోయి ఆ భార్యలతో అన్నాడు, నేను ఇంక అరణ్యంలోనే ఉండిపోతాను, మీరు హస్తినాపురానికి వెళ్ళిపోండి, రాజకార్యాలందరినీ కూడా అతనితో పుట్టినటువంటి విదురుడు ఉన్నాడు కదా, ఆ విదురుణ్ణి భీష్ముల వారిని చూడమనండి అని చెప్పేశాడు. కానీ కుంతి మాద్రి అన్నారు, మేము మాత్రం మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోం, మేము కూడా ఆ గృహస్థాశ్రమాన్ని వదిలేసి మీతో పాటు వానప్రస్థాశ్రమాన్ని తపస్సు చేసుకుంటే ఇక్కడే ఉండిపోతామన్నారు. అయితే ఇలా ఉంటూ ఉండగా అప్పుడు వీళ్ళకి చాలా వైరాగ్యం పుట్టేసింది. పుట్టి ఏం చేశారో తెలుసా? తన మెడలో ఉన్నటువంటి నగలు ఆభరణాలన్నిటినీ తీసేసి హస్తినీపుర హస్తినాపురానికి పంపించేశారు. ఎందుకు? పాండు మహారాజుతో వాళ్ళు కూడా అడవిలో ఉండిపోతామని చెప్పి. సరేనా? మరి ఈరోజు ఇక్కడితో ఆపుదాం. మరి ఈ కథని మీరు మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ స్నేహితులకి, తర్వాత ఏమో మరి మీ చుట్టాలకి అందరికీ కూడా షేర్ చేసి మరి వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని, కథలను వినమని చెప్పి నన్ను ప్రోత్సహిస్తే ముందు ముందుకి మీకు ఇంకా చాలా బోలెడన్ని కథలు చెప్పాలని అనుకుంటున్నాను. సరేనా? రేపు ఐదో భాగంతో మళ్ళీ కలుద్దాం. టాటా, బై బై పిల్లలు.